మన హిందూ బంధువులారా, ఈనాడు మన విజయవాడ జనవరి 5వ తారీఖు ఈరోజు బైక్ ర్యాలీ పెడుతున్నారు. అంబామీద నుంచి అభయాంజనేయ గుడి వరకు. మన హిందూ బంధువులందరూ దయచేసి పాల్గొన కోరుకుంటాను. విషయం మీకు ఇంతనే ఉంది. మన హిందూ ఏమో సర్కారు తరపు నుంచి ఏమో ఉంటుంది, అది తీసేసి వాళ్ళ కమ్యూనిటీ చేయాలా, మన హిందూ దేవాలయం కాపాడుకోవాలంతా కోరుకుంటాను దయచేసి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు ఆదోని పట్టణ విశ్వ హిందూ పరిషత్ తరపున ఈ యొక్క ప్రతి సంవత్సరం శౌర్యయాత్ర సందర్భంగా ఆదోని పట్టణంలో మన శక్తిగుడి ఏరియా నుంచి మోటార్ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అది మన అభయ ఆంజనేయ స్వామి గుడి వరకు నిర్వహిస్తాం. ఈ కారణం ఏమంటే, రేపు జనవరి 5 జరగబోయే హైందవ శంఖారావం కొరకై ఈరోజు దేవాలయాలు, చాలా దేవాలయాలు గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్నాయి. అది వద్దు అనేది, దేవాలయాలు మనమే కాపాడుకుంటామనేది మెయిన్ ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం రేపు జనవరి 5 హైందవ శంఖారావం సందర్భంగా నియర్లీ 10 లక్షల నుంచి 15 లక్షల జనాలు అక్కడ కలిపోతున్నారు. సో ప్రతి ఒక్కరూ రాష్ట్రమంతా హిందూ బంధువులందరూ తెలుసుకోవాలా, దానికి పార్టిసిపేట్ చేస్తే ఇంకా విజయవంతమవుతుందనేది ప్రతి ఒక్క కోరిక. మనము ఇంట్లో కూర్చుంటే కాదు, మీరు ఆ రోజు ఎలా తిరుపతి వెళ్తారో, విజయవాడకు మన శ్రీశైలం వెళ్తారో, ఆ భావనే వీళ్ళకి కలిగించుకొని మీరు కూడా విజయవాడ రావాలనేది ప్రతి ఒక్కరికి కోరడమైనది. సో ఈరోజు మనము గీతా జయంతి సందర్భంగా కూడా ఆదోని పట్టణ హిందూ బంధువులకు అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ మన ప్రాంత ఆదేశాల మేరకు ద్విచక్ర వాహన యాత్ర పెట్టినాము హైందవ శంఖారావం గురించి. ఈరోజు శౌర్య దివస్ కూడా ఉంది మనకు. అందువల్ల ఈ యాత్రను హిందువులందరూ దిగ్విజయంగా, విజయంగా చేయాలని కోరుకుంటున్నాము. ఇంకోటి, మన హిందూ బంధువులకు ఒకటి విజ్ఞప్తి, మన హిందువులందరూ మన హిందూ దేవాలయాలకు మాత్రమే వెళ్ళి హిందూ దేవాలయాల హిందువుల దగ్గరే వ్యాపారాలు చేస్తూ హిందువులను అభివృద్ధి పరుస్తూ మన హిందువులు ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. హిందువులు వేరే చోటు ఎక్కడ వేరే కొని వాళ్ళకు అభివృద్ధి చేయకూడదని కోరుకుంటున్నాము. ఈ హిందువులు ఐక్యతనే మనకు, ఎందుకంటే మన హిందూ దేవాలయాల్లో ఆస్తులు దండిగా ఉన్నాయి. ఆ ఆస్తులని ప్రభుత్వము వారి ఆధీనంలో పెట్టుకొని మన ఇతర మతస్థులకు మా డబ్బులని పంచుతున్నారు వాళ్ళు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వాలన్నీ ఇటువంటి పనులు మానుకోవాలని కోరుకుంటున్నాము. ఇటువంటి పనులు చేసే అవకాశం ఉంటే వాళ్లకు ఆ గుళ్ళ పెత్తనం నుంచి తప్పించేయాలని, ఆ చేస్తున్నందుకు గుడిల అధికారాలు వాళ్ళ నుంచి తొలగించాలని కోరుకుంటూ ఈ హైందవ శంఖారావం చేస్తున్నాము. ధన్యవాద్. నా పేరు ఎస్ హిరణారావు, విశ్వ హిందూ పరిషత్ నగర అధ్యక్షులు.